రాబోయే ఎన్నికల్లో వైసీపీ సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని 60వ డివిజన్ నాయకులు స్పష్టం చేశారు. వచ్చే ఉగాది నాటికి సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా వెల్లంపల్లి ఉంటారని, ఆయనతో కలిసి ఉగాది వేడుకలు జరుపుకుంటామన్నారు. నియోజకవర్గం మొత్తం మీద తమ డివిజన్ నుంచే అత్యధిక మెజారిటీ ఇస్తామంటూ వెల్లంపల్లికి హామీ ఇస్తున్నట్లు చెప్పారు. 60వ డివిజన్ బాంబే కాలనీలోని వైసీపీ కార్యాలయం వద్ద ఉగాది సందర్భంగా ఆ division incharge Karnati Rambabu, division అధ్యక్షులు బత్తుల దుర్గారావు ఆధ్వర్యంలో ఉగాది పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో సెంట్రల్ నియోజకవర్గంలో వేల్లంపల్లి శ్రీనివాస్ గెలుపు తథ్యమన్నారు. నియోజకవర్గంలో పర్యటిస్తుంటే ప్రజల నుంచి వచ్చే స్పందన ఎంతో ఆనందం కలిగిస్తుందన్నారు. అభివృద్ధి సంక్షేమానికి బాటలు వేస్తూ జగన్ పాలన సాగిందని, మరోసారి జగన్ను గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందన్నారు.
ఉన్నటువంటి సకల జనులు, అదేవిధంగా పాడి పంట రైతు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక వ్యాపారాల్లో ఉన్నటువంటి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు అందరూ ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి ఈ రోజున ఆ జగజ్జనని అమ్మవారిని, దుర్గమ్మ తల్లిని, అలాగే అయ్యవారిని కూడా కోరుకోవడం జరిగింది.
ఈరోజు 60వ డివిజన్ మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులైన అందరికీ ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మాకు ఎల్లంపల్లి గారు ఒక ప్రత్యేకంగా ఒక ఇన్ఛార్జి గారిని మాకు వేశారు. అతని వల్ల ఈరోజు మేము కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న మా కుటుంబ సభ్యులు అయ్యి ఉన్న ఆయన సర్దుకుంటూ ఆయన సూచనలతో మేము ఎదురుగా నడుస్తాం.
నమస్కారం. ఈరోజు ఉగాది సందర్భంగా మా డివిజన్ ఇన్ఛార్జు కర్ణాటక రాంబాబు గారు, అలాగే డివిజన్ అధ్యక్షులు బత్తుల దుర్గారావు గారి ఆధ్వర్యంలో డివిజన్ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఉగాది సంబరాలు చాలా ఘనంగా చేసుకున్న మా పార్టీ కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో. ఆనాడు ఏదైతే వంగవీటి మోహన్ రంగా గారు చెప్పారో చెయ్యి చేయి గెలుపు చేజారదని గెలుపు అని చెప్పినటువంటి ఉద్దేశాన్ని మేము భుజానికి ఎత్తుకొని ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించినటువంటి మా ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని సెంట్రల్ నియోజకవర్గంలో 25,000 పైచీలకు మెజారిటీతో గెలిపించి 21 డివిజన్లో కూడా అత్యధికంగా ఉన్నటువంటి మా కాపులందరం కూడా భుజం కాసి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని ఎమ్మెల్యేగా గెలిపిస్తాం.